అన్ని కొత్తవి తెచ్చుకున్నావు. బనీన్ కొత్తది, షర్ట్ కొత్తది. రెండు కంగ్రాచులేషన్స్. ఒకటి ఒకటి తాత అయిండు గణేష్ జస్ట్ తువాల కప్పుకుండు కదా ఇది.
తువాల కప్పుకొని
మరి అప్పుడే రూమ్ లో ఫోటో పెట్టుకున్నాను నేను.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ
బాగున్నా. అరే
పడిపోయా పడిపోయా.
ఊపర్ ఆదివా జ్ఞానేష్ నువ్వు కూడా. సో గైస్ నమస్తే అందరికి, welcome back to my channel Sravan Diamond Family. Congrats Ganesh, congratulations.
thank you, కింద కింద కెమెరా తిప్పకు ప్లీజ్, కిందకి తిప్పకు.
So finally congrats darling.
Thank you darling.
Love
చెప్పాలంటే పెళ్ళికి కొంచెం తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత నుంచి కొంచెం అట్రాక్షన్ అంతే, కానీ లవ్ కాదు. తర్వాత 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 ఇష్టాలు ఇష్టాలు మారినాయి అంతే.
Final కాదు, నేను త్రివిక్రమ్ సినిమా డైరెక్టర్ అనుకుంటా, మెల్లమెల్ల చెప్తున్నా ఇప్పుడు చెప్పు.
ఇలా
కృష్ణవంశీ Family ఎంటర్టైన్మెంట్.
ఏ అట్లా అట్లా సెట్ అయిపోయింది ఖాళీ బొరల్లా.
బాల్కనీ కాతుల వాసందా కూడదు.
అరే ఏం చెప్తారు
అసలు సంతోషం మనోడు అవుతలేడు అసలు.
అసలు సంతోషం లేదు, మాటలు
అన్ని కొత్త తెచ్చుకున్నా, బనీన్ కొత్తది, షర్ట్ కొత్తది. అన్ని కొత్త కొత్త తెచ్చుకున్నావు. నేను మీకు చూపిస్తా. అంటే ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంది బన్నీ?
మాట ముచ్చట ఇప్పుడు అయిపోయింది.
మాట ముచ్చట మహేష్ అన్న అన్న ఎప్పుడు సందర్భం రాలే. కంగ్రాచులేషన్స్.
ఫీలింగ్ ఏం తెలుసుకోవాలి మీ తమ్ముడు మరి బలి అయిపోయాడు.
పాప. కంగ్రాచులేషన్స్, పాప పుట్టింది కదా. దావత్ ఏది?
అటువారి దొరగారు అరిటాకులో నాకు పరమాన్నం పెడుతుంటే పరమాత్ముడనుకున్నా.
రెస్టారెంట్
రెస్టారెంట్లు ఉందా? ఎప్పుడు? ఇప్పుడా? ఇప్పుడు వద్దులే, ఇప్పుడు కానీ
రెస్టారెంట్
హాయ్ బ్రో, సబ్స్క్రైబ్ చెప్పు.
Sravan diamond Sravan diamond
Seven diamond
Sravan diamond
Sravan diamond నాకు తెలుసు
కాదు, వేరేది. శ్రవణ్ Family.
ఏ నుంచి వచ్చిర్రు?
సూరత్.
సూరత్ గుజరాత్ నుంచి వచ్చిర్రు.
అంకుల్ అంకుల్ Finally ఖతం, ఖలాస్.
ఖలాసా? మళ్ళీ ఇవాళ ఒకరు అయిపోయారంట.
మన అమ్మ ఇంకో అయిపోయారు అనుకుంటుంది. నిమ్మలమియ ఇద్దరు ఉండే ఖతం. రెండు కంగ్రాచులేషన్స్. ఒకటి ఒకటి తాత అయిండు, రెండు జ్ఞానేష్ పెళ్లి కూడా అయిపోతుంది.
ఇంకో మామ
ఇంకో మామ అయిండు. కాదు జ్ఞానేష్, ఇగో ఒకటి కుల్ల కుల్ల చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు ఏంది ప్రోగ్రామ్? జస్ట్ మాట ముచ్చట. ఏమైంది జ్ఞానేష్? జస్ట్ తువాల కప్పుకుండు కదా ఇది.
తువాల కప్పుకొని
మరి అప్పుడే రూమ్ లో ఫోటో పెట్టుకున్నాను నేను.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపు.
భయా అగో గైస్ welcome. చూడొచ్చు జ్ఞానేష్ ని, కొంచెం కెమెరా అంటే తిప్పండి. పెళ్లి కూతురు పెళ్లి కూతురు చప్పట్లు చప్పట్లు.
గాలియై గంధమై మేని మే తాకెనో.
చిక్కలే చిక్కలే. అగో సంతోషం. అది
పడిపోయా పడిపోయా.
చాలా ఓకేనా?
నువ్వేనా అన్నది? నువ్వేనా అన్నది?
స్లో మోషన్ లో నడవాలా? స్లో మోషన్
అది నువ్వు పెట్టేసుకో, స్పీడ్ నడుతుంది.
బంగారు బొమ్మ రావేనే. Yes ready.
అనుకోలేదేనాడు ఈ లోకం నా కోసం అందంగా.
పుట్టినరోజు బర్త్డే కాదు, పుట్టినరోజు ఇవాళ.
బాయ్ బాయ్ చెప్తాను అని చెప్పాలి.
బాగున్నా, అరే బాగున్నావు.
పడిపోయా పడిపోయా.
ఎందుకంత నవ్వుతున్నావు గణేష్?
టేబుల్ టేబుల్ తీనా, స్టూల్ తీసుకో.
నీకు రాదా వదిన మంగళారతి పాట?
సాంప్రదాయిని సుప్పిని సుద్దపు.
నేనామా? బంద్ చేయడం బెటర్ కెమెరా. గౌతు వాడుతుంది పాటరా.
డాన్స్ వస్తుంది.
అక్కకే రాదు.
గోవింద గోవింద
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు సరే గారు. పళ్ళెం పట్టుకొని తిప్పుతాను, పళ్ళెం పట్టుకొని తిప్పుతాను.
ఆ?
సాంగ్ పాడు.
ఎవరు తీసుకెళ్ళారు ఇంకోటి?
లిప్పు వెంటి మంచి.
తీస్తున్నా, నిన్న తీస్తున్నా. తిప్పితే గాలి రావాలి.
గానా బి గానా. దండ ఉన్నది.
ఓ మంగళారతి వాడాలని కొట్టుకుంటారు అందరూ, ఎవరు వాడతారో చూడాలి.
నెక్స్ట్ ఉంది.
సందీప్ సందీప్ సందీప్
సందీప్ మంగళారతి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
మంగళారతి.
ఇక్కడ ఎక్కడ చూడండి ఆరతి పట్టుకున్న వాళ్ళు.
మంగళారతి.
ఆరతి కైకొనవే.
అరే.
ఓకే ఓకే
ఎవరు వాడుతురు? అబ్బా, పాడమంటే యూట్యూబ్ లో పెట్టమంటారు. ఊపితే గాలి రావాలా? మీరు ఏం చేస్తారు మీరు అసలు? ఆ, ఊ- ఊపరాదువా జ్ఞానేష్ నువ్వు కూడా. వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా.
ఒక్కసారి ఇక్కడ చూడండి.
వేసుకోరు, ఎవరి దండలు వాళ్ళే వేసుకోవాలి.
ఈ అమ్మదానికి ఎందుకు వేస్తుంది?
అరే అరే కొట్టుకోకురు బే, ఎవరో ఒకరు వేసుకోరు. అబ్బా, సందీప్ గారు ప్రొఫెషనల్ అయిపోయింది ఇప్పుడు.
సరే.
వద్దు.
ఎందుకు వద్దు?
మా ఫోటోలు తీసుకోవాలని లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. మేము తిట్టుకోలేం కదా లైఫ్ లాంగ్.
ఆ, భయా. అరే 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 అరే. ఆహా భయా.
పడిపోయా పడిపోయా.